హాయ్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారని అనుకుంటున్నాను. తెలుసు కదా, మన ఇంట్లో ఒక మెరుపు తీగ, ఒక బిల్డప్ బాబాయ్ ఉన్నారు. ముందు ఇదిగో ఈ మెరుపు తీగని చూడండి, దీని పేరు బబుల్ అనమాట. ఎవరైనా కొత్తగా వస్తే చెప్తున్నాను. ఆ ఉయ్యాల్లో పడుకొని ఒక రంధ్రం చేసుకుంది ఆ ఉయ్యాలకి, దానిలో ఒక రెక్క కిందకి జారి ఇరుక్కుపోయింది. అయినా కూడా ఏం పట్టించుకోవట్లే, హ్యాపీ హ్యాపీగా ఉంది. అలా ఆడుకొని ఆడుకొని ఇంకా కాసేపు దిగిందనమాట. దిగి చూడండి ఎలా చూస్తుందో. కెమెరా ఆన్ చేసరికి ఇంక కెమెరా అంటే తెలుసు కదా దానికి ఇంట్రెస్ట్ అని, అదే పని చూస్తుంది అసలు ఏంటి కెమెరా. ఇంకా మనం బిల్డప్ బాబాయ్ని కూడా ఒక లుక్ వేసేయండి. వీడి పేరు టెడ్డీ అనమాట. అసలు వీడి వయసుకి వీడిని డాగ్ క్రేట్లో ఉంచి బయటకు తీయకూడదు. లోపలేస్తేనేమో ఇల్లంతా అదిరిపోయేటట్టు గోల గోల చేస్తున్నాడు. సరే నేను బయటకు తీసే చూడండి, వాడికి వయసుకు మించిన పనులు ఇవన్నీ చూడండి. విన్నారా మన బిల్డప్ బాబాయ్ గారి బిల్డప్? వామ్ వామ్ అని మురుగుతూ <laughs> కొరుకుతున్నాడు ఆ బాల్ని. నిండా 50 రోజులు లేదు వీడి వయసు, అస్సలు బిల్డప్కి మాత్రం ఎక్కడా తగ్గట్లేదు అసలు. ఇంకా చాలా వీడియోలు ఉన్నాయి రాబోతున్నాయి. ఇంకా ఈరోజు న్యూ ఇయర్ కాబట్టి మీరు మీ కుటుంబాలు హ్యాపీగా ఉండాలని, మీ ఆశలు ఆశయాలు అన్నీ నెరవేరాలని నేను బబుల్ అండ్ టెడీ కోరుకుంటున్నాం. Wish you a very happy new year. అలాగే వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.